హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో పెసరపప్పు కిచిడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీ పిల్లల లంచ్ బాక్స్లోకి అన్ని రకాల పోషకాలతో కూడిన లంచ్ ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. చేసుకోవడం కూడా సో సింపుల్. మరి ఆలస్యం చేయకుండా ఈ కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పెసరపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. పెసరపప్పు ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లోకి 2 కప్పుల రైస్ వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా వేయించుకున్న ఒక కప్పు పెసరపప్పును కూడా ఈ రైస్లో వేసేసుకొని అందులో వాటర్ పోసి 2 సార్లు బాగా కడగాలి. నెక్స్ట్ అందులో మళ్ళీ ఫ్రెష్ వాటర్ను పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ బిర్యానీ మసాలా వేసేసుకోవాలండి. ఈ బిర్యానీ దినుసులు కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం తినే కారాన్ని బట్టి 5-6 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత పావు కప్పు క్యారెట్, పావు కప్పు బీన్స్, పావు కప్పు బంగాళదుంప ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో 2 టమాటాలను ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత పావు కప్పు పుదీనా, పావు కప్పు కొత్తిమీర, అలాగే పావు స్పూన్ పసుపు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పులో ఉన్న వాటర్ను వంపేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. బియ్యము పెసరపప్పు మొత్తం వేసేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. 2 కప్పుల బియ్యానికి 4 కప్పుల చొప్పున వాటర్ని పోసుకోవాలి.
ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెజర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, గుమగుమలాడుతూ ఎంతో రుచికరంగా ఉండే కిచిడి అయితే చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు రైస్ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. దీనికి కాంబినేషన్గా ఏ కర్రీ అవసరం లేదండి, జస్ట్ కర్డ్ రైతా ఉంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.